పట్టుమని నాలుగు సినిమాల్లో కూడా హీరోగా నటించని ఓ చిన్న హీరో ఓవైపు, సూపర్ స్టార్ Mahesh Babu గారు మరోవైపు, సేమ్ టు సేమ్ నాలుగు చిన్న సినిమాల దర్శకుడు మరోవైపు, మాటల మాంత్రికుడు ఇండస్ట్రీ హిట్లను ఇచ్చిన దర్శకుడు మరోవైపు, నూట యాభై కోట్ల బడ్జెట్తో తీసిన సినిమా ఓవైపు, పదిహేను కోట్లతోనే తీద్దామనుకుని అనివార్యంగానే డెబ్బై ఐదు కోట్ల రూపాయల వరకు బడ్జెట్ను పెట్టి తీసిన సినిమా మరోవైపు. Guntur Kaaram cinema versus Hanuman cinema. ఈ సంక్రాంతికి ఈ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. సంక్రాంతికి పందెం కోళ్లలాగా బరిలోకి దిగాయి. ఢీ అంటే ఢీ అనేలా కూడా ఇండస్ట్రీలో కోల్డ్ వార్ కూడా నడిచింది. Guntur Karam వంటి ఓ పెద్ద సినిమాతో పోటీ అవసరమా, తప్పకుండాయా బాబు అంటూ పదే పదే స్వీట్ వార్నింగ్లు ఇచ్చినా Hanuman సినిమా టీం వెనకడుగు వేయలేదు. బరిలో సూపర్ స్టార్ ఉన్నా ఇంకేం స్టార్ ఉన్నా కూడా మేం వెనకడుగు వేసేది లేదు, మా సినిమా కంటెంట్పై మాకు నమ్మకం ఉంది అంటూ Hanuman సినిమా టీం గట్టిగా నిల్చుంది. మరి సంక్రాంతి పండుగ సందర్భంగా రిలీజ్ అయిన ఈ రెండు సినిమాల్లో అసలు విన్నర్ ఎవరు, ఏ సినిమా హిట్ అయింది, ఏ సినిమా ఫ్లాప్ అయింది అన్న వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా Hanuman సినిమా విషయానికి వద్దాం. Hanuman సినిమా టీం ముందు నుంచి కంటెంట్పై విపరీతమైన నమ్మకంతో ఉంది. మా సినిమా అందరికీ నచ్చే సినిమా, ఎన్ని సినిమాలు వచ్చినా సరే అన్ని రకాల ఆడియన్స్ను మా సినిమా అట్రాక్ట్ చేస్తుంది అని పదే పదే చెప్తూ వచ్చారు. వాళ్ళు చెప్పినట్టుగానే Hanuman సినిమా కంటెంట్ అయితే అదుర్స్. అంజనాద్రి అనే ఓ చిన్న గ్రామం. ఆ ఊళ్ళో అల్లరి చిల్లరగా ఉండే హీరో పేరు హనుమంతు. చిల్లర దొంగతనాలు చేస్తూ ఉంటాడు. పనిలో పనిగా హీరో అన్నాక ఓ హీరోయిన్ను ప్రేమించాలి కదా. మనోడు చిన్నప్పటి నుంచే ఆ ఊరికే చెందిన ఓ అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. మన హనుమంతుకు ఓ అక్కయ్య కూడా ఉంటుంది. ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా ఆమెకు పెళ్లి అవ్వదు. అక్క సెంటిమెంటు, మధ్యలో ప్రేమాయణం, అంతా సాఫీగా జరుగుతోంది అనుకుంటున్న తరుణంలో హీరో లైఫ్లోకి విలన్ ఎంట్రీ ఇచ్చేస్తాడు. హీరో దగ్గర సూపర్ పవర్స్ ఉన్నాయని, అసలు అవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అన్నది తెలుసుకుని ఆ సూపర్ పవర్స్ను కొట్టేయడానికి విలన్ కుట్రలు చేస్తూ ఉంటాడు. అసలు హీరోకు ఆ సూపర్ పవర్స్ ఎలా వచ్చాయి, విలన్ అసలు టార్గెట్ ఏమిటి, మధ్యలో హనుమంతుల వారి ఎపిసోడ్స్ ఏమిటి, మానవాళి మనుగడ కోసం హనుమంతుల వారి ఈ కలియుగంలోకి మళ్ళీ రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అన్నదే ఈ సినిమా కథ. ఓ చిన్న కథగా మొదలవుతుంది ఈ సినిమా. హనుమంతుల వారిలాగా అంతకంతకు పెరిగిపోతూ వస్తుంది, దాని రూపం మార్చుకుంటుంది. క్లైమాక్స్కు వచ్చేసరికి బాహుబలి రేంజ్ సినిమారా ఇది అన్నట్టుగా అనిపిస్తుంది. ఈ సినిమాలో పాటలు బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది, ప్రత్యేకించి బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఈ సినిమాకు Prashant Varma రాసుకున్న కథ ఎంత ప్రాణమో బీజిఎం కూడా అంతే ప్రాణం. బీజిఎం లేకుండా ఈ సినిమాను అసలు ఊహించుకోలేము కూడా, ఆ రేంజ్లో ఉంది బీజిఎం. విఎఫ్ఎక్స్ కూడా అదిరిపోయింది. టెక్నికల్గా చాలా చాలా హై క్వాలిటీ కంటెంట్ను ఈ సినిమాలో చూపించారు. ప్రత్యేకించి క్లైమాక్స్ ఎపిసోడ్స్ అయితే మార్వలెస్, వండర్ఫుల్. క్లైమాక్స్ ఫైట్లో హీరో ఆంజనేయుల వారి గద సాయంతో ఫైట్ చేస్తాడు. ఆ సీన్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పురాణాల్లో ఆంజనేయుల వారి గద యొక్క శక్తి గురించి చాలామంది వినే ఉంటారు. అసలు మీకు ఎప్పుడైనా ఓ డౌట్ వచ్చిందా, ఆంజనేయుల వారికి గదే ఆయుధంగా ఎందుకుంటుంది? శ్రీరాముల వారికి విల్లు, శివుడికి త్రిశూలం, కృష్ణుడికి సుదర్శన చక్రం, ఇలా ఒక్కో దేవుడికి ఒక్కో ఆయుధం ఉండటం వెనుక కథ ఏంటన్నది చాలామందికి తెలియదు.
దేవతామూర్తుల ఆయుధాలకు సంబంధించి వెపన్స్ ఆఫ్ గాడ్ అనే ఓ బుక్ ఉంది. కూకు ఎఫ్ఎంలో ఈ బుక్కు సంబంధించిన ఆడియో లైబ్రరీ కూడా ఉంది. తప్పకుండా విని తీరాల్సిన బుక్ ఇది. ఈ కాలంలో పుస్తకాలు కొని వాటిని చదివే తీరిక కూడా ఎవరికీ ఉండటం లేదు. అందుకే కూకు ఎఫ్ఎం ఓ సరికొత్త ప్రయోగం చేస్తుంది. పురాణాలు, సినీ రాజకీయ నేతల బయోగ్రఫీలు, motivational books, success mantra, money making, crime, history ఇలా వివిధ కేటగిరీలకు సంబంధించిన బుక్స్ అన్నీ ఆడియో ఫార్మేట్లో ఈ కూకు ఎఫ్ఎం యాప్లో ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. మరి ఈ యాప్ సబ్స్క్రిప్షన్ ఖరీదు ఎంత ఉంటుందో ఊహించగలరా? మార్కెట్లో ఏదైనా చిన్న బుక్ కొందామన్నా కూడా కనీసం రెండు మూడు వందల రూపాయలైనా ఖరీదు ఉంటుంది. కానీ ఈ కూకు ఎఫ్ఎం నెల రోజున సబ్స్క్రిప్షన్ ఖరీదు ఎంతో తెలుసా? కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ తొంభై తొమ్మిది రూపాయలకే ఈ యాప్లో ఉండే అన్ని పుస్తకాల ఆడియో లైబ్రరీని వినొచ్చు. అయితే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా కూకు ఎఫ్ఎం ఓ బంపర్ ఆఫర్ను ప్రకటించింది. ఎస్ఏఎన్ కేఆర్ఏ ఎన్టీఐ సిక్స్టీ సంక్రాంతి సిక్స్టీ అనే ప్రోమో కోడ్ను కనుక మీరు ఉపయోగిస్తే ఏడాది సబ్స్క్రిప్షన్ కానీ నెలవారీ సబ్స్క్రిప్షన్ ధరలో కానీ ఏకంగా అరవై శాతం డిస్కౌంట్ లభిస్తుంది. ఈ ప్రోమో కోడ్ కేవలం జనవరి పదమూడవ తారీఖు నుంచి జనవరి పదిహేడవ తారీఖు వరకు మాత్రమే పనిచేస్తుందండోయ్. అయితే ఆ తర్వాత పరిస్థితి ఏంటి అని అంటారా? మన channel viewers K M two hundred అనే కోడ్ను వాడితే వారికి యాభై శాతం డిస్కౌంట్ లభిస్తుంది. అంటే కేవలం నలభై తొమ్మిది రూపాయలకే ఈ యాప్లోని కంటెంట్ను నెల రోజుల పాటు వినొచ్చన్నమాట. అయితే మీకు దీంట్లో ఉన్న బుక్స్ మాత్రమే కాకుండా మీ మనసుకు నచ్చిన బుక్స్ను కూడా వినాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఫీడ్బ్యాక్ ఫామ్ను నింపి మీకు కావలసిన బుక్స్ను కూడా సజెస్ట్ చేయొచ్చు. ఏకంగా ఇరవై ఐదు లక్షల మంది ఇప్పటికే ఈ కూకు ఎఫ్ఎం యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, కూకు ఎఫ్ఎంను ఆస్వాదించండి. మనం ఆంజనేయుల వారి గద గురించి చెప్పుకుంటున్నాం కదా. ప్రీ క్లైమాక్స్ సీన్లో గదన పట్టుకుని హీరో చేసే ఫైట్ సీన్స్ అయితే సూపర్ సూపర్, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టు ఈ సినిమా పోస్ట్ క్లైమాక్స్లో ఆంజనేయ స్వామికి సంబంధించిన సీన్లు వస్తాయి. ఆ సీన్లు వచ్చినప్పుడు థియేటర్లు దద్దరిల్లిపోవాల్సిందే, సౌండ్ బాక్సులు పగిలిపోవాల్సిందే, థియేటర్లో ఉన్న ప్రతి ప్రేక్షకుడు జై HanuMan జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేయాల్సిందే. ఆ రేంజ్లో పోస్ట్ క్లైమాక్స్ సీన్లు ఉన్నాయి. సెకండ్ పార్ట్కు లింక్ పెడుతూ ఇచ్చిన ట్విస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఈ సినిమాలో ఆంజనేయుల వారి పవర్స్ను హీరోకు పెట్టాము కదా అని దర్శకుడు ఎక్కడా కూడా అతి చేయలేదు. హీరో క్యారెక్టర్ను ఎంతవరకు ఉంచాలో అంతే ఉంచాడు. పవర్స్కు కూడా లిమిట్ పెట్టాడు. లవ్ యాంగిల్ను కథ కోసమే వాడుకున్నాడు. సిస్టర్ సెంటిమెంట్తో కన్నీళ్లు తెప్పించాడు. సత్య, గెటప్ శ్రీను, వెన్నెల కిషోర్ల పాత్రలతో కామెడీని కూడా పండించాడు. ఫ్యామిలీకి కూడా కనెక్ట్ అయ్యే సినిమా ఇది. చిన్నపిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేసే సినిమా, భక్తులకు కూడా బాగా నచ్చే సినిమా. సో HanuMan అయితే హిట్ కొట్టేసింది, బ్లాక్ బస్టర్ హిట్ దిశగా దూసుకెళ్తుంది. ఇక Guntur Karam సినిమా విషయానికి వద్దాం. త్రివిక్రమ్ శ్రీనివాస్, మహేష్ బాబు కాంబినేషన్లో ముచ్చటగా మూడోసారి తెరకెక్కిన సినిమా ఇది. మొదటి రెండు సినిమాల్లో ఒకటి హిట్టు, మరొకటి ఫ్లాపు. మరి ఈ Guntur Karam సినిమా పరిస్థితి ఏంటయ్యా అంటారా?
రాడ్డు. అవునండి, ఒకటి హిట్టు, మరొకటి ఫ్లాపు, ఇంకొకటి పరమ రాడ్డు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇదే Guntur Karam సినిమా పరిస్థితి. ఈ సినిమా కథ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది బ్రదర్. రమ్యకృష్ణకు పెళ్ళవుతుంది, ఓ కొడుకు కూడా పుడతాడు. వాడికి పదేళ్ల వయసు. సడన్గా ఓ ఇష్యూ, భర్తను రమ్యకృష్ణే జైలుకు పంపిస్తుంది. కొడుకును కూడా వదిలేసి తండ్రి వద్దకు చేరుతుంది. మరో పెళ్లి చేసుకుంటుంది. ఓ కొడుకు కూడా ఉంటాడు. అలా అనాథలాగా వదిలివేయబడిన కుర్రాడే మన హీరో. అసలేం జరిగింది, నన్ను నా కన్న తల్లి ఎందుకు వదిలేసింది, నేనంటే ఎందుకంత ద్వేషం అన్నదే హీరో ఆవేదన. అదే ఈ సినిమా కథ. మన హీరో పెరిగి పెద్దయిన తర్వాత అత్తారింటికి దారేది సినిమాలో అత్తయ్యను పుట్టింటికి తీసుకెళ్ళినట్టు ఈ Guntur Karam సినిమాలో రెండో పెళ్లి చేసుకున్న తల్లిని మళ్ళీ తన తండ్రి వద్దకు చేర్చుతాడన్నమాట హీరో. వినడానికి వింతగా ఎబ్బెట్టుగా ఉంది కదూ. మరి ఈ సినిమాలో నటించిన వాళ్లకు ఆ అభిప్రాయం ఎందుకు రాలేదో ఏమిటో. ఈ సినిమాలో స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు అన్నీ కూడా మైనస్లే కనిపిస్తాయి. ఈ సినిమాలో కథలో ఎమోషన్ ఉండదు, ఫీలింగ్స్ ఉండవు. సినిమాలో నటించిన నటీనటుల్లో ఏమాత్రం ఫీలింగ్స్ కనిపించవు. తల్లి కొడుకుల సెంటిమెంట్ పండలేదు. భార్యాభర్తల మధ్య ఎడబాటుకు సంబంధించిన సీన్లు కూడా కుదరలేదు. డైలాగ్స్లో పదును లేదు. మాటల్లో త్రివిక్రమ్ మార్కు కనిపించలేదు. ఓ పాటలో పస ఉన్నా నాన్ సింక్లో రావటం వల్ల ఆ పాట తేలిపోయింది. మిగిలిన పాటలు అన్నీ కూడా సోసో పాటలే. బీజిఎం పర్లేదు కానీ హీరోయిజం ఎలివేషన్లు ఇచ్చినప్పుడు వచ్చిన సీన్లలో అంత ఎఫెక్టివ్నెస్ లేదు. అందుకే హీరో క్యారెక్టర్ కూడా తేలిపోయింది. ఉన్నంతలో బెస్ట్ ఏంటయ్యా అంటే మహేష్ బాబు గారి యాక్టింగ్, గుంటూరు యాసలో పలికిన డైలాగ్స్ ప్లస్ మహేష్ బాబు గారి డ్యాన్స్. ఇదే Guntur Karam సినిమాలో కనిపించిన ఒకే ఒక్క ప్లస్ పాయింట్. మహేష్ బాబు తప్ప మిగిలినదంతా ఈ సినిమాలో డొల్లే. ఈ సినిమాలో హీరోతో త్రివిక్రమ్ శ్రీనివాస్ పదే పదే కొన్ని డైలాగ్స్ను చెప్పించారు. కల్ట్ మాస్ అనే డైలాగ్ ఉంటుంది. బీడీ త్రీడీలో కనిపిస్తుందా, ఏల వేయాలనిపిస్తుందా అంటూ ఈ సినిమాలో మాటలు వినిపిస్తాయి. మీకు మీరే ఈ సినిమా ఓ తోపు అంటూ చెప్పుకుంటే చాలదు బాసు, జనాలు చెప్పాలి, ఆడియన్స్ నోట ఆ మాటలు వినిపించాలి. అంతేకాని హీరోతో ఆ డైలాగ్స్ చెప్పించినంత మాత్రాన ఇది కల్ట్ మాస్ బొమ్మ అయిపోదు. ఈ సినిమాలో హీరోయిన్ పాత్ర పరమ వేస్ట్, కథకు ఏ మాత్రం సంబంధం లేని క్యారెక్టర్. కానీ కావాలని ఇరికించినట్టుగా సీన్లు ఉన్నాయి. ఎక్స్పోజింగ్ కోసమే క్రియేట్ చేసిన సీన్లు ఇంకొన్ని, హీరోయిన్ను డ్యాన్స్ కోసమే తీసుకున్నట్టుగా తీసుకున్న సీన్లు మరికొన్ని. ఏంటో హీరోయిన్ను ఎందుకు తీసుకున్నారో అనిపిస్తుంది. ఈ సంక్రాంతికి పక్కాగా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ Guntur Karam సినిమా నిలుస్తుంది అని మొదట్లో మెజార్టీ మంది ఆడియన్స్ అనుకున్నారు. మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా అదే ఫీల్ అయ్యారు. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బొక్క బోర్లా పడింది. మరో అజ్ఞాతవాసి అయింది. మొదటి షోతోనే డిజాస్టర్ టాక్ను ఈ సినిమా తెచ్చుకుంది. ఫైనల్గా చూస్తే ఈ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ ఫైట్లో మొదటి రోజు విడుదలైన ఈ Hanuman సినిమా Guntur Karam సినిమాల్లో Hanuman సినిమాదే పై చేయి అయింది. Hanuman సినిమా క్లైమాక్స్ సీన్లో హనుమంతుల వారి విశ్వరూపం కనిపిస్తుంది. ఆయన విశ్వరూపం ముందు హీరో teja sajja ఓ చిన్న ఇసుక రేణువులా కనిపిస్తాడు. సేమ్ టు సేమ్ ఈ రెండు సినిమాలు విడుదల కాకముందు హనుమంతుల వారి స్థానంలో Guntur Karam సినిమా ఉంటే teja sajja స్థానంలో Hanuman అనే ఓ చిన్న సినిమా ఉంటుంది. కానీ ఈ రెండు సినిమాలు విడుదలైన తర్వాత చూస్తే విశ్వరూపాన్ని చూపించిన హనుమంతుల వారి స్థానంలో Hanuman సినిమా ఉంటే డిజాస్టర్ టాక్ని తెచ్చుకున్న Guntur Karam సినిమా ఆయన ముందు ఇసుక రేణువు అంతా ఉంది. సో కంటెంట్ ఉంటే పోటీలో ఎంత పెద్ద స్టార్ హీరో ఉన్నా సరే విజయ తథ్యమని ఈ HanuMan సినిమా మరోసారి నిరూపించింది. సో ఈ సంక్రాంతికి HanuMan సినిమాయే సంక్రాంతి విన్నరా అన్నది తెలియాలంటే మరో రెండు సినిమాల ఫలితాలు కూడా చూడాల్సి ఉంది. ఇదండి HanuMan సినిమా ప్లస్ Guntur Karam సినిమాల రిజల్ట్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా kotha muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.